మొంథా తుఫాను ప్రభావంతో ములుగు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అధికారులు 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉండాలని జిల్లా కలెక్టర్ దివాకర్ టీఎస్ సూచించారు. తక్షణ సహాయం కోసం కలెక్టరేట్ టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేశామన్నారు. ప్రజలు అవసరమైతేనే బయటికి రావాలని, తగు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. లోతట్టు నదీ పరివాహక ప్రాంతాల ప్రజలను ముందుగానే అప్రమత్తం చేసి సురక్షిత ప్రాంతాలకు తరలించాలని అధికారులకు ఆదేశించారు. అధికారులు పరస్పర సమన్వయంతో పనిచేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అప్రమత్తంగా వ్యవహరించాలని సూచించారు. ఈ నేపథ్యంలో జిల్లాలోని అన్ని పాఠశాలలకు రేపు సెలవు ప్రకటించారు.
ప్రస్తుతం వస్తున్న తుఫాన్ అనేది చాలా ఉధృతంగా మారుతుంది. చాలా డేంజరస్ పొజిషన్కి మనం కూడా వెళ్తున్నాము. అందరికీ మేము చెప్పేది ఏంటంటే, దయచేసి అనవసరంగా ఇంటి నుంచి బయట రావద్దు, ఇంట్లోనే మీరు ఉండండి. ఆల్రెడీ మన పంచాయతీ డిపార్ట్మెంట్ నుంచి కానీ మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఏదైతే డిలాపిటేటెడ్ హౌసెస్ ఉందో వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది, ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వీలైతే మీ కుటుంబ సభ్యులు కానీ మీ బంధువులు ఇంటికి వెళ్ళగలిగితే వెళ్ళండి, లేదు అంటే మనము స్థానికంగా ఏర్పాటు చేసిన రిహాబిలిటేషన్ సెంటర్స్కి కూడా మీరు రావచ్చు. దయచేసి ఎవరు కూడా చెరువులు, కుంటలు, వాగులు, వంకలు దాంట్లో స్విమ్మింగ్కి కానీ ఫోటో తీయడానికి కానీ ఫిషింగ్కి కానీ దయచేసి వెళ్ళవద్దు. ఆల్రెడీ మేము గర్భిణీ స్త్రీలందరినీ రీచ్ అవుట్ అయ్యాము. మీకు కూడా చెప్పేది మేము ఇదే. సో దీన్ని